శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. భాసాకుందేందు శంఖస్ఫటికమణినిభా భాసమాన అసమాన సామే వాగ్దేవతేయం నివసతి వదనే సర్వదా సుప్రసన్న. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వానిష్ట నివారకం శుభకరం పింగాక్షం అక్షాపహరం lanka ద్వీపభయంకరం సకలదం సుగ్రీవ సమ్మానితం దేవేంద్రాది సమస్త దేవ వినితం కాకుత్సదూతం భజే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. సుహృద్యులందరికీ నమస్కారం. నేను పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఒక వీడియో చేశాను. అందులో శ్రీరామచంద్రుడు మాంసాహారం తింటాడని. ఎందుకు చేశానంటే ప్రజల్లో సాధారణంగా మాంసాహారం అనేది పాపకరమని అలాగా ఊహ ఊహగా ఉంది. అది కరెక్ట్ కాదు. ఎటొచ్చి ఏంటంటే మాంసాహారాన్ని జా తినేటప్పుడు ఏ ఆహారైనా సరే ముందు తినేటప్పుడు భగవంతుడికి అర్పించి యజ్ఞానులకి అర్పించి తిన్నట్టయితే అది చాలా అమృతం అవుతుంది. ఆ యజ్ఞంలో వాడింది అయితే యజ్ఞంలో పశువులు బలి ఇవ్వబడిన పశువులు తిన్నగా స్వర్గానికి వెడతాయని చెప్పి మనుధర్మశాస్త్రంలో చెప్పబడి ఉంది. మనుధర్మశాస్త్రంలో ఏ ఆహారం ఏ జంతువుని తినవచ్చు అన్నది కూడా చాలా డీటెయిల్డ్గా చెప్పి ఉన్నారు. అందులో యజ్ఞంలో బలి ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. అది అశ్వమేధ యజ్ఞంలో అశ్వాన్ని మేధం చేయాలి, అంటే బలి ఇవ్వాలి. బలి ఇచ్చి దాన్ని ఉడకబెట్టి వండి దాన్ని ఆ వండిన వాసనని రాజుగారు చూసినప్పుడే ఆయనకి అశ్వమేధ యాగ ఫలం లభిస్తుంది. అంచేత దీనికి తిన తప్పుడు అభిప్రాయాన్ని తొలగిద్దాము అని చెప్పి నేను చేశాను. అది శ్రీరామచంద్రుడు తిన్నాడు అని. ఇంకా చాలా ఉన్నాయి తప్పుడు అభిప్రాయాలు ఇటువంటివి, ప్రజల్లో గిల్టీ ఫీలింగ్ కలిగించేటటువంటివి. అందుకని నేను మాంసాహారం తినను. నేను బ్రాహ్మణుణ్ణి, నియోగ బ్రాహ్మణుని, ఆరు వేల నియోగ బ్రాహ్మణుని, గోదావరి జిల్లాల నుంచి వచ్చిన వాడిని. నేను తినను. అయినప్పటికీ కూడా నేను తినకపోయినప్పటికీ నేను చెయ్యి చెయ్యని పనులు చాలామంది చేస్తారు, చేయవచ్చు. వాళ్ళు చేసి చేయవలసిన పనులు, చేయగలిగిన పనులన్నీ చెయ్యాలని లేదు. మనకి ఏదైతే నిర్ణయించారో అది చెయ్యాలి. అది చేశాను. దానికి కొందరు విమర్శలు పెట్టారు. దాని మీద వాళ్ళందరికీ ప్రమాణంగా శ్లోకం నెంబరు, సర్గ నెంబరు అన్నీ పెట్టి పెట్టాను నేను. ఆ శ్లోకాలు కూడా పెట్టాను. అయినప్పటికీ ఇంకా ఆగరు. ఈ మధ్యనే ఒక వీడియో నా దృష్టికి వచ్చింది. సుమన్ టీవీ వారు పెట్టారు.
శ్రీరాముడు మాంస మద్యపానాలు తీసుకునేవాడు అనేటువంటి మాటలు ఈ మధ్యకాలంలో ఎవరు పడితే వాళ్ళు మాట్లాడుతున్నారు.
అవునండి, ఈ మధ్య మన మీడియాలో కూడా కనబడుతూ ఉన్నాయి.
చూడడం జరిగింది. ఎందుకు రాముడి మీదే పడుతున్నారు? అసలు వాస్తవంగా రాముడు నిజంగా అలాంటి అలాంటి ఫుడ్ తిన్నాడా?
అందులో ఒక ఆయన వచ్చి నేను నా మాంసం రాఘవో భుంక్తే నచాపి మధుసేవతే అని సుందరకాండలో ఉన్న శ్లోకాన్ని ఉటంకించాను. దాన్ని ఆయన అలా కాదు, ఈయన తప్పు చెప్పాడు, మాంసం కాదది నమాం సమ్ అని విడదీయాలి, ఆయనే తిన్ కాకుండా మమ్మల్ని కూడా తినవట్లేదమ్మా అన్నాడు
ఉంటుందండి. నమాంసం రాఘవో భుంక్త్వా, నిజానికి వాక్యం అది కాదు. చాలామంది ఆ వాక్యాన్ని అలా చెప్తూ ఉన్నారు. ఇది ఎలా ఉంటుందంటే ఈ వాక్యం మనకు తెలుగులో మామూలుగా సామెతలాగా చెప్తూ ఉంటారు. రాముడి తోక పివరుండిట్లనియే అంటే రాముడి నిజంగా తోకుందా అండి?
లేదు.
అంటే అక్కడ మనం చదివేటువంటి విధానం రాముడితో కపివరుండిట్లనియే, రాముడితో హనుమంతుడు ఈ విధంగా పలికే. చాలామంది ఏం చెప్తారు, అది అక్కడ ఏ ఆ పదాన్ని ఎక్కడికి మనం విరవాలో తెలియక, ఎక్కడి ఆపాలో తెలియక రాముడి తోక పివరుండిట్లని అన్నంత మాత్రాన రాముడికైతే తోకున్నట్టు కాదు కదండి. అలాంటప్పుడు నమాంసం రాఘవో భుంక్త్వా అన్నంత మాత్రాన రాముడు మధ్య మాంసాలు తింటాడు అన్నట్టు కాదు కదండి. నమాంసం రాఘవో భుంక్త్వా అనేటువంటిది నమాంసం రాఘవో భుంక్త్వా కాదండి అది. మనకి ఆంజనేయ స్వామి ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం సుందరకాండలోని. ఆంజనేయ స్వామి సీతమ్మ వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సీతమ్మ అడిగిందంట, హనుమ మా రామయ్య తండ్రి బాగున్నాడా అని. అంటే అప్పుడు చెప్తాడట, నా మాం సం రాఘవో భుంక్త్వా అని చెప్తాడట. అమ్మా
కొంచెం
నా మాం సం రాఘవో భుంక్త్వా, సీతమ్మ తల్లి నీవు దూరమైనప్పటి నుంచి మా రామయ్య తండ్రి మాం మమ్ముల్ని కాని, సం రాఘవం సహ రాఘవం అంటే ఆ రాఘవుడు ఆ సీతారా ఆ సీతారాముడు ఆ రామచంద్రస్వామి కాని తాను భుంక్త్వా నా భుంక్త్వా తినటం లేదు, తాను తినటం లేదు, మమ్ముల్ని కూడా తిననివ్వటం లేదు. అంటే మీరు మళ్ళీ మా దగ్గరికి రాముల వారి దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఎటువంటి ఆహారం కూడా తీసుకోకుండా నిరాహారంగా ఉంటున్నామమ్మా. అలాగని చెప్పేసి రాముడు పాపం తాను నభుంక్త్వా తాను తినటం లేదు, మాం నభుంక్త్వా మమ్మల్ని కూడా తిననివ్వటం లేదు అనేటువంటిది దాని అసలు అర్థం అండి. కానీ కొంతమంది ఆ పదాలను అక్షరాలను ఎక్కడికి విడదీయాలో తెలియక నా మాం సం రాఘవం భుంక్త్వా అని ఉంటే దాన్ని ఏం చెప్తున్నారు, నా మాంసం రాఘవం భుంక్త్వా అని చెప్తున్నారు. అక్కడ అంతే తేడా. దాన్ని దృష్టిలో పెట్టుకున్న అంటే రాముడు మద్య మాంసాలు తినడం దాన్ని కూడా అర్థం కూడా వాళ్లే కల్పించేశారు.
అని విపరీతార్థం తీశారు. ఇదే నాకు ఇది చూడగానే నాకు గుర్తొచ్చింది ఏంటంటే, శంకరాభరణం సినిమాలో దాసు అనే ఒక క్యారెక్టర్ జిత్మోహన్ మిత్రా గారు అనే మంచి కళాకారుడు దాన్ని ఎంత బాగా రక్తి కట్టించారంటే దాసు అనగానే ఆయన గుర్తొచ్చేటట్టు చేశారు.
ఎలా పాడాలండి?
బ్రోచేవారెవరు
రెవరురా నేను వినా రఘువర నన్ను బ్రోచేవారెవరురా నేను వినా తట రఘువర తట నీ చరణం భుజములనే విడజాల కరుణ ల వ ల బ్రోచేవారెవరురా ఓ చతుర నానా త్రివందిత నీకు పర కేలనయ్య ఓ చతుర.
ఆయన కూడా ఇలా బ్రోచేవారు ఎవరు అనే పాటని మక్కికి మక్కి విడదీసి చెప్తే శంకరశాస్త్రి గారు వచ్చి ఆయన్ని మందలిస్తాడు, ఇలా చేయకూడదని. అదే ఉద్దేశంతో నేను ఇప్పుడు చేస్తున్నాను. ఇది నేను ఇందులో పెట్టాను, మీరు వీడియోలు మీకోసమని ఫోటోలు తీసి పెట్టాను, మీరందరూ గమనించండి. ఏమిటది? ఒకటి చిలుకూరి పాపాయ శాస్త్రి గారు, అది వెంకటరామ అండుకోలు ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్భైలో ప్రచురించారు. అది నేను పంతొమ్మిది వందల ఎనభైలో కొనుక్కున్నాను. ఆ చిలుకూరి పాపాయ శాస్త్రి గారి దాంట్లో కూడా మాంసం అనేది ఒక మాటగా ఉంది. అలాగే చలమచల్ల శేషాచార్యులు గారని ఆయన కూడా నైన్టీన్ ఎయిటీస్లోనో ఎప్పుడో వేశారు. అది నాకు గుర్తు ఏంటంటే రాయపాటి సాంబశివరావు గారు ప్రచురించారని. అది గొప్ప కావ్యం. అది ఎవరైనా నన్ను ఏ ramayana చదివితే మంచి బాగుంటుంది అంటే నేను ఆ చలమచల్ల శేషాచార్యులు గారిది చెబుతాను. ఎందుకంటే అందులో ఏమి నిర్మోహమాటం లేకుండా శ్లోకాలు తీసేయకుండా వేశారు. గీతా ప్రెస్ వారు తప్పుడు ట్రాన్స్లేషన్స్ చేశారు. అంతేకాకుండా కొన్ని శ్లోకాల్లో కొన్ని శ్లోకాలు ఎగరగొట్టేశారు, కొన్ని శ్లోకాల్లో ఒక లైన్ తీసేశారు. అది రాముడు మాంసం ఒక జంతువుని చంపి మాంసం తీశాడని ఒక లైన్ తీసేశారు. అలా చేస్తున్నారు వారు. ఎందుకు చేస్తున్నారంటే నాకు తెలియదు, ఆ చేసిన వారి సంగతి వారు చూసుకోగలరు. అందుకని అది కూడా రెండింటిలోంచి పేజీలు పెట్టాను మాంసం అన్నది. ఇంతే కాదు, మన తెలుగులో ఇలాంటి దాసులు ఉంటారు అని పాణిని గారికి తెలుసు. ఆయనకి పాణిని గారు సంస్కృత వర్ణమాలను చేసినప్పుడు ఆయన ఒక మాటకి పైన గీత గీయాలి అని పెట్టాడు రూలు. హిందీలో ఇప్పుడు దేవనాగరి హిందీ వాడతారు, మరాఠీ వాడతారు, కొన్ని నార్త్ ఇండియన్ లాంగ్వేజెస్ వాడతారు. వాళ్ళందరూ కూడా ఒక మాటని డిలిమిటర్ అంటారు దాన్ని, ఒక మాటని మాట కింద చూపించేది. మన తెలుగులో ఏంటంటే మనం మాటకి మాటకి మధ్యన ఒక స్పేస్ వదిలిపెడతాము. అయితే పద్యాలు రాసినప్పుడు నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ వీరు రాసిన పద్యాలు బమ్మెరపోతన వాళ్ళకి కామాలు, ఫుల్ స్టాపులు, మాటలు స్పేసులు వదిలిపెట్టడాలు లేదు. ఎవరు చదువుకున్నారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది పద విభజన ఎలా చేయాలి అనేది. ఎప్పుడైనా సరే కవులు వాళ్ళందరూ కూడా అర్థం చెప్పాలంటే ముందు పద విభజన తెలియాలి. ఎందుకంటే పద విభజన తెలుగులో సపరేట్గా ఉండవు. సంస్కృతంలో శుభ్రంగా వాళ్ళు గీత గీస్తారు, ఇది మాట అని. అక్కడికి ద్విత్వాక్షరాలు ఉంటాయి సంతులతోటి వాటితోటి, వాటిని కూడా విడదీయడం తెలుసుకోవాలి. అది తెలిస్తేనే మాట్లాడాలి. తెలవకుండా పద విభజన తెలియకుండా క్రిటిసిజం చేస్తే ఇలాగే ఉంటుంది. ఆ సుమన్ టీవీ వారి వీడియో కోసం చేశాను ఇది. నేను దా దాంతోపాటుగా సంస్కృతంలో పబ్లిష్ చేసిన గీతా ప్రెస్ వారు పబ్లిష్ చేసినదే సుందరకాండలోంచి ఈ శ్లోకం యొక్క ఫోటో తీసుకుని అది కూడా పెట్టాను. మీరు ఇవన్నీ చూడండి. చూసి ఈ సుమన్ టీవీ వారు చేసినటువంటి ఆ దాసు వీడియో కరెక్టో కాదో మీరు నిర్ణయించుకోండి. నమస్కారం, సెలవు.
నానా దివందిత.
దాసు,
శంకరాభరణం గారా, రండి రండి. ముఖ్యంగా మీలాంటి ఛాందసులు నాలాంటి మేధావులు చేస్తున్న ఈ ప్రయోగాలు తప్పకుండా వింతీరాలి.
అక్షరాల్ని నీ ఇష్టం వచ్చినట్టు విరిచేసి భావాన్ని నాశనం చేయడమేనటయ్యా ప్రయోగం. దాసు, ఆకలేసిన బాబు.